హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మన కాకినాడ జిల్లా తుని దగ్గర అంశవరం అనే ఊరుంది. ఆ ఊర్లో శ్రీగంధం చెట్ల పెంపకం లేఅవుట్ వేయడం జరిగింది. అది ఈరోజు మనం మీ ముందుకైతే తీసుకుని వచ్చాము. దయచేసి మొత్తం వీడియో ఒకసారి చూసేద్దామా? రండి అయితే లేఅవుట్లోకి వెళ్దాం. ఈ లేఅవుట్ మొత్తం నలభై ఐదు ఎకరాలు. ఇప్పుడు మనం వెళ్ళేది మెయిన్ రోడ్డు ఫ్రెండ్స్. ఈ మెయిన్ రోడ్ వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు, అలాగే సబ్ రోడ్లు కూడా ముప్పై అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. ఈ కనిపించేది మెయిన్ రోడ్డు, అది నలభై అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఇది పంచాయతీ లేఅవుట్, ఇది పంచాయతీ అప్రూవ్డ్ ఇచ్చిన లేఅవుట్ ఫ్రెండ్స్. ఈ కనిపించేవన్నీ శ్రీగంధం ప్లాంటేషన్, అంటే శ్రీగంధం మొక్కలన్నీ వేయడం జరిగింది. ఈ నలభై ఐదు ఎకరాల లేఅవుట్లో మనకి సైట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ సైట్లు ఎలాగ అమ్ముతున్నారు అనేసి అంటే కేవలం వంద గజాల Site మూడు లక్షల ఎనభై వేలు రూపాయలు మాత్రమే. గమనించగలరు, కేవలం వంద గజాల Site మూడు లక్షల ఎనభై వేల రూపాయలు మాత్రమే. ఈ వంద గజాల Site వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇంకా రేటు తగ్గే అవకాశం కూడా కల్పించారు ఫ్రెండ్స్. ఈ వంద గజాల సైట్ని వెంటనే రిజిస్ట్రేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మూడు లక్షల యాభై వేల రూపాయలకు మాత్రమే ఇచ్చేస్తున్నారు. అంటే మనకి ఎంత కలిసి వచ్చింది? ముప్పై వేల రూపాయలు కలిసి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇందులో ఒక్కొక్క Site వంద గజాల Site. ఈ వంద గజాల సైట్ని మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి మనకి అమ్ముతున్నారు. అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే మాత్రం మూడు లక్షల యాభై వేల రూపాయలకి మనకి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇంకొక విషయం మీరు గమనించాలి, ఇది ఈఎంఐ పద్ధతిలో కూడా కట్టుకునే అవకాశం ఉన్న ఏకైక శ్రీగంధం లేఅవుట్ అనేసి చెప్పచ్చు. ఇది ఈఎంఐ పద్ధతిలో కూడా మనకి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మీకు ఒక ముఖ్య ప్రకటన తెలియజేయాలి. Fifty percent fifty percent amount కట్టి ఒక Site బుక్ చేసుకున్న వారికి వాళ్ళ పేరున వెంటనే Site రిజిస్ట్రేషన్ చేయిస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మిగిలిన డబ్బులని వాయిదాల రూపంలో చెల్లించుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. కాబట్టి ఆలస్యం ఎందుకు మరి, వెంటనే త్వరపడండి. ఇందులో వంద గజాల సైట్ని మీరు బుక్ చేసుకోండి, మిగిలింది వాయిదాల రూపంలో చెల్లించుకోండి. లేదు అంటారా, మూడు లక్షల ఎనభై వేల రూపాయలు పెట్టి వెంటనే మీరు Site కొనుక్కోవచ్చు. ఈ వంద గజాల సైట్ని మీ సొంతం చేసుకోవచ్చు.
ఆ తర్వాత మనం కొనుక్కున్న వంద గజాల సైట్లో శ్రీగంధం మొక్కలు ఆల్రెడీ వేసే ఉన్నాయి కదా, ఆ మొక్కలు అవి పెరిగి పెద్ద అయిన తర్వాత మనకి మంచి లాభాన్ని తీసుకొచ్చే అవకాశం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది అనేసి నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. ఈ శ్రీగంధం చెట్టు వల్ల అధిక ఆదాయమే తప్ప నష్టం అనేది అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఈ శ్రీగంధం చెట్టు భారతదేశంలోని చాలా విలువైన వృక్షం అని మనందరికీ తెలుసు కదా. ఇది అనే ఇది అనేక రకాల ఆరోగ్య సమస్యలకు ఉపయోగపడుతుంది, అది కూడా మనందరికీ తెలుసు. ఇది మార్కెట్లో మంచి ధర కూడా లభిస్తుంది అనేసి మనందరికీ తెలుసు కదా. కాబట్టి మీ బాధ్యత వంద గజాల సైటు కొనుక్కోండి, మీ భవిష్యత్ తరాలకు ఉపయోగపడే అధిక లాభాయాన్ని సంపాదించుకోండి, అది మీ సొంతం చేసుకోండి. అధిక లాభాన్ని తీసుకొచ్చే ఏకైక చెట్టు మన ఈ శ్రీగంధం చెట్టు. వెంటనే త్వరపడండి ఫ్రెండ్స్. మన కాకినాడలో ఆదిత్య డెవలపర్స్ అనే ఒక పెద్ద కంపెనీ వారు ఈ లేఅవుట్ని వేశారు. వాళ్ళని వెంటనే సంప్రదిస్తే మీకు మరిన్ని వివరాలతో పాటు దగ్గరుండి కంపెనీ వారు కారు మీద ఈ లేఅవుట్కి తీసుకుని వెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తారు కదా ఫ్రెండ్స్. ఫ్రీ విజిటే, కంపెనీ వారు కారు మీదే మిమ్మల్ని తీసుకుని వెళ్తారు, మొత్తం అన్ని వివరాలన్నీ తెలియజేస్తారు. మరి ఆలస్యం చేయకండి, వెంటనే ఈ నలభై ఐదు ఎకరాల శ్రీగంధం మొక్కలు వేసిన లేఅవుట్ని సందర్శించడానికి రండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాము ఫ్రెండ్స్. ఇది మొత్తం నలభై ఐదు ఎకరాల లేఅవుట్ కదా. చూడండి మొక్కలు ఎలాగా కనిపిస్తున్నాయి కదా. మొత్తం నలభై ఐదు ఎకరాల విస్తీర్ణలో శ్రీగంధం మొక్కలు పెంచడానికి ప్రత్యేకంగా నిపుణులు ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఉండటానికి కూడా సపరేట్గా ఒక ఫామ్ హౌస్ లాంటిది ఉన్నది కదా ఉన్నది అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కలు ఆల్రెడీ ఎంత పెద్దవి అయిపోతున్నాయో, సాగు బాగా ఉంది. ప్రతి మొక్కకి కూడా డిప్ ఇరిగేషన్ ఉంది, ప్రతి మొక్కకి కూడా వాటర్ వెళ్తుంది ఫ్రెండ్స్. ప్రతి మొక్కకి కూడా వాటర్ వెళ్తుంది. నిపుణుల పర్యవేక్షణలోనే ఈ చెట్లను పెంచుతున్నారు. అదిగో చూడండి, ఈ మొక్కలు పెంచడానికి నిపుణులు ఇక్కడే ఉంటున్నారు. ఈ నలభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో మొక్కలు పెంచడానికి నిపుణులు ఉండడానికి అన్ని సదుపాయాలు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఒక విషయం మీకు తెలియజేయాలి. ఈ లేఅవుట్కి కేవలం మెయిన్ రోడ్ వచ్చేసరికి, మెయిన్ బైపాస్ రోడ్ వచ్చేసరికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. హంసవరం అనే గ్రామానికి మెయిన్ బైపాస్ రోడ్ వచ్చేసరికి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇంకొక విషయం, పక్కనే అన్నవరం దేవస్థానం ఉంది కదా ఫ్రెండ్స్. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దగ్గరలోనే ఒక పెద్ద ఎయిర్పోర్టు ఈ మధ్య కాలంలోనే ప్రకటించారు కదా ఫ్రెండ్స్, అది కూడా మనందరికీ తెలుసు. ఆ ఎయిర్పోర్ట్ మాత్రం అన్నవరంలో మొదలుపెట్టారు అనేసి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల విలువ ఒకటికి పది రెట్లు పెరిగే అవకాశం కంపల్సరీ ఉంటుంది కదా. అందుకనేసి వెంటనే మీరు త్వరపడండి ఫ్రెండ్స్. అతి దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఉంది, అతి దగ్గరలోనే బైపాస్ రోడ్డు ఉంది, అతి దగ్గరలోనే మనకి అన్ని అందుబాటులో ఉండే లొకాలిటీ కదా ఇది. అందుకనేసి వంద గజాల Site, కేవలం వంద గజాల Site మూడు లక్షల యాభై వేలకి వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మూడు లక్షల యాభై వేలకి మాత్రం అమ్మేస్తున్నారు. లేదు కొంచెం టైం మీరు తీసుకోవాలి అనేసి అనుకుంటే మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి కొనుక్కోవచ్చు. త్వరపడండి, మీ జీవితాన్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. బ్యాంకుల్లో ఉంటే వడ్డీలు గట్రా రావు ఫ్రెండ్స్. మనం భూమి మీద పెట్టుబడి పెడితే కంపల్సరీ ఒక్క చిన్న సైట్కి పది రెట్ల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్న ఏకైక లేఅవుట్ అనేసి మనం గమనించుకోవాలి, ఆలోచించుకోవాలి. చూడండి, ఇదంతా ఎంత పెద్ద లేఅవుటో. ప్రతి మొక్కకి డిప్ ఇరిగేషన్ ఉంది ఫ్రెండ్స్. ఆ బ్లాక్ ఉన్నది చూడండి, ఆ బ్లాక్ పైపులన్నీ ప్రతి మొక్కకి వేయడం జరుగుతుంది. ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకొక విషయం మీరు కూడా గమనించుకోవాలి, ఇంకా నలభై ఐదు ఎకరాల Site మనం ఇంకా చూస్తున్నాము. చూడండి క్లియర్గా నేను మీకు తెలియ చూపించేస్తాను. మొత్తం నలభై ఐదు ఎకరాల లేఅవుట్ని ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. దయచేసి వీడియో చూసిన తర్వాత, వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. సంప్రదిస్తే కంపెనీ వారు మీకు వివరాలన్నీ తెలియజేయడంతో పాటు దగ్గరుండి కంపెనీ వారి కారు మీదే తీసుకుని వెళ్ళి మీకు లేఅవుట్ మొత్తం చూపిస్తారు ఫ్రెండ్స్. శ్రీగంధం మొక్కలు అనేసి అంటే భారతదేశంలోనే నెంబర్ వన్ మొక్క అనేసి మీకు అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు కదా ఫ్రెండ్స్. రండి, చూడండి, మీ వంద గజాల సైట్ని మీ సొంతం చేసుకోండి. ఇక్కడతో మొత్తం లేఅవుట్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇప్పటి వరకు మొత్తం వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. మరి ఇంకా ఆలస్యం చేయకండి, సంప్రదించండి. సంప్రదిస్తే మీకు వివరాలన్నీ తెలుసుకోండి. ఫస్ట్ వివరాలన్నీ క్లియర్గా తెలుసుకోండి ఫ్రెండ్స్. కంపెనీ వారు మీకు క్లియర్గా వివరాలన్నీ తెలియజేస్తారు. లేఅవుట్ దగ్గరికి వన్స్ మీరు వెళ్ళారు అనేసి అంటే మీరు Site కంపల్సరీ తీసేసుకుంటారు. అంత అందమైన లేఅవుట్ అనేసి నేను చెప్తాను ఖచ్చితంగా. ఈ వీడియోలోనే మీకు తెలుస్తుంది. నలభై అడుగుల రోడ్లు, నలభై అడుగులు మెయిన్ రోడ్లతో ఈ లేఅవుట్ చేయడం జరిగింది.
Thank you for watching.